హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే చిన్న చేపల కూర, అంటే పచ్చి చేపలు చిన్న చేపల కూర చేస్తున్నానండి. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ చింతపండు 100 గ్రాముల దాకా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టేసుకుందాము. ఒక 1 అవర్ దాకా నానితే గుజ్జు బాగా వస్తుందండి. చింతపండు ఎప్పుడు కూడా ఎక్కువసేపు నానబెట్టుకుంటే గుజ్జు బాగా వస్తుంది. అది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తర్వాత వచ్చి కడాయిలో వచ్చి ఒక 2 స్పూన్ల ధనియాలు వేసుకున్నాను. తర్వాత వచ్చి జీలకర్ర వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత మెంతులు ఆవాలు కూడా వేసేసుకునేసి, మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూన్ వేసేసుకొని ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం వేయించుకుందామండి. ఈ పొడి వచ్చి చేపల కూరలో పైన చల్లుకుంటే ఆ స్మెల్కే చాలా కూర అయితే టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత వచ్చి నీచు వాసన అనేది ఉండకుండా స్మెల్ చాలా బాగుంటుందండి. కూర కూడా టేస్ట్ బాగా కుదురుతుంది. మనం కారము ఉప్పు అన్నీ సరిగ్గా వేసుకుంటే చింతపండు పులుసు అంతా ఈ పొడి వేసేసుకుంటే అదుర్సు అండి కూర. తర్వాత అయితే ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత బరగ్గా మిక్సీకి పట్టుకుందాము. ఒక 2-3 స్పూన్లు దాకా వస్తుందండి, చాలు, కూరకు సరిపోతుంది. తర్వాత ఈ విధంగా మిక్సీకి పట్టేసుకునేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది అయిపోతే చూడ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చి మళ్ళీ మిక్సీ జార్లో ఆనియన్ ఒకటి పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకుందామండి. ఇది పేస్ట్కి మాత్రమే. ఈ పేస్ట్ వేసుకుంటే కూడా కూర చిక్కబడుతుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆనియన్ వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. తర్వాత వచ్చి పండు టమోటాలు 2 కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకునేసి ఇది పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకుందామండి. తర్వాత వచ్చి ఇక్కడ స్టవ్ మీద కడాయి గిన్నె పెట్టేసానండి. చేపలు చూడండి కడిగి పెట్టేసుకున్నాను. ఇది వచ్చి ఉప్పు నిమ్మరసం వేసి కడిగి పెట్టుకున్నానండి చేపలు. తర్వాత వచ్చి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను కదా, శనగ నూనె వేసుకుంటున్నానండి. అంటే పల్లీల ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తగినంత అంటే కొంచెం బాగానే పడుతుందండి, నాన్ వెజ్లకంతా కూడా ఆయిల్ బాగానే పడుతుంది. మెంతులు వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకున్నానండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుంటాను. ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నాను, ఎందుకంటే పేస్ట్లో మనం ఆనియన్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఏం ఎక్కువ అవసరం లేదండి, ఒకటే ఒక ఆనియన్ వేసుకున్నాను. ఇది బాగా వేయించుకుందాం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి ఏం అవసరం లేదు, కొబ్బరి వేసుకుంటే ఒక్కొక్కసారి మనకు పడుతుంది పడదు కాబట్టి కొబ్బరి లేకుండా కూడా చేసుకోవచ్చండి ఈ విధంగా. తర్వాత ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి ఒక స్పూను. అది కూడా నూనెలో ఆయిల్లో బాగా ఏగనిద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగితే కూడా టేస్ట్ బాగా కుదురుతుంది కూర, ఏ కూర అయినా సరే. ఈ విధంగా బాగా వేయించేసుకుందామండి. వేయించేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసేసుకున్నాను, ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు.
తర్వాత ఇది కూడా ఏం చేసుకున్న తర్వాత రాళ్ళు వేసుకుంటున్నానండి. క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, అది రాళ్ళు వేసుకుంటే కూర కూడా అద్భుతంగా బాగుంటుందండి. నేను అన్నిటికీ రాళ్ళుప్పు ఎక్కువ వాడతాను, ఏదైనా తక్కువైతేనే సాల్ట్ వేసుకుంటాను. తర్వాత ఈ పేస్ట్ వేసేసుకుందాం. మనం మిక్సీకి పట్టుకున్నాం కదా, ఆనియన్ టమోటా పేస్ట్ వేసేసుకునేసి ఇది బాగా ఏగనిద్దామండి మసాలాని. ఇది ఆయిల్ తేలేంతవరకు వేయించుకుందాం కొంచెము. ఇది వేగేటప్పుడే కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. వేసేసుకునేసి బాగా ఏగనిద్దామండి. ఇది ఎంత బాగా ఏగితే అంత బాగుంటుంది, ఎందుకంటే ఆయిల్ తేలాలన్నమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడా. చూడండి ఆయిల్ తేలుతుంది కదా. తర్వాత వచ్చి కారం అయితే ఒక 4 స్పూన్లు వేసాను. మళ్ళీ తక్కువ అయితే మళ్ళీ ఒక స్పూన్ వేసుకున్నానండి నేను. కారం అయితే ఎక్కువే ఉంది ఇది, అందుకని 4 స్పూన్లు వేసాను. కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ ఒక స్పూన్ వేసుకున్నాను, అది మీకు చూపించలేదు. తర్వాత వచ్చి ఒక 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకున్నాను. వేసేసుకొని ఇది కొంచెం కలుపుకుందామండి. కొంచెం అడుగు అంటుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసేసుకొని ఇది బాగా ఏగనిద్దాం. ఎక్కువ అడుగు అంటుతుంది కదా కారం వేస్తుంది, అందువల్ల ఇట్లా కొంచెం నీళ్ళు వేసేసుకొని బాగా ఉడకనిద్దాం. ఎందుకంటే ఇది కూడా ఆయిల్లో కొంచెం బాగా ఏగితే కనుక కారం కూర కలర్ కూడా చేంజ్ అవుతుంది, బాగా వస్తుందండి. ఈ విధంగా చూడండి బాగా కలర్ చేంజ్ అయింది కదా. ఈ విధంగా బాగా కలుపుకుందాం మనం. ఇప్పుడు ఆయిల్ తేలుతుంది కదా, అడుగు అంటుతుందండి లైట్గా, అందుకని చూసుకునేసి కలుపుకునేసి ఇప్పుడైతే చింతపండు రసం కలిపి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకుందాము. ఈ చింతపండు రసం కలిపేటప్పుడు వడగట్టుకోవాలండి, ఎందుకంటే ఈ అడుగునంతా డస్ట్ వస్తుందన్నమాట. వడగట్టి పెట్టేశాను నేనైతే, వడగట్టుకునేసి వేసుకుంటున్నాను. లేదంటే డస్ట్ ఉంటుందండి అడుగున, చింతపండుకు పులుకులు అవి ఉంటాయి కదా, అవన్నీ వస్తాయి కూరలేక, అందువల్ల వడగట్టుకుని పక్కన పెట్టేశాను. తర్వాత అది తెల్లనిద్దామండి. ఇప్పుడైతే చేపలు అయితే వేసేద్దాం, తెల్లుతుంది చూసి ఒకసారి వేసేద్దాము. తర్వాత వచ్చి ఈ పొడి ఆడిచ్చి పెట్టుకున్నాం కదండి, అది లాస్ట్లో వేస్తే బాగుంటుందని చెప్తున్నానండి. ఇక్కడ కలుపుతున్నాను కదా, ఇక్కడ ఉడుకుతుంది. కొంచెం బాగా ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది చేపలు. ఈ చేపలు కూడా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, ఉడికే సరిపోతుంది అనమాట. తొందరగా ఉడికిపోతాయి. చిన్న చేపలు కదా, పెద్ద చేపలు కూడా కాదు కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు కూడా అవసరం లేదు. ఎందుకంటే బాగా కొత్త కొత్త అని ఒకసారి ఉడికేంతవరకు పెడితే చాలు. చూడండి ఇవన్నీ వేసేసుకుందాము, ఎందుకంటే అడుగు నీళ్ళు ఉంటాయని ఇట్లా ఎత్తి ఎత్తి వేస్తున్నాను నేను. ఒక్కసారి మాత్రమే గెరిటి పెట్టి కలుపుకోవాలండి. వేసిన వెంటనే మళ్ళీ గెరిటి పెట్టకూడదు, గెరిటి పెడితే అవి నుజ్జు నుజ్జు అయిపోతే టేస్ట్ బాగుండదండి. అవి ముళ్ళులు వచ్చి కుచ్చుకుంటాయి మళ్ళీ తినేటప్పుడు. అందువల్ల ఈ విధంగా చూడండి కూర ఉడుకుతుంది కదా, కొత్త కొత్త అని ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇట్లా కలుపుకుందాం. ఒకసారి కలుపుకునేసి చూపిస్తాను. గెరిటి పెట్టకూడదండి, గెరిటి పెడితే అవి బాగుండదు. తర్వాత వచ్చి ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదండి, ధనియాల పొడి వేసేసేసుకుందాము. చల్లేసేసుకునేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. అదంతా కలసాలి కదండి పొడి. కలుపుకునేసేసి ఈ పొడి సీక్రెట్ ఇదే అండి, కూరకంతా ఈ పొడి వేస్తేనే టేస్ట్ బాగుండేది. ఎవరైనా కూడా చేపల కూర చేస్తే ఈ విధంగా వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఈ విధంగా కలుపుకోవాలి. క్లాత్ పట్టుకొని కలుపుకోవాలండి. తర్వాత పైన కొత్తిమీర చల్లేసేసుకునేసి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు పెట్టేసి ఆఫ్ చేసేసుకుందామండి. చల్లార పెట్టేళ్ళ కూర, లేదంటే ముక్కలు చిదిరైపోతుంది అనమాట. చేప ముక్కలు చిదిరైపోతాయి. అందువల్ల ఎక్కువసేపు రెండే రెండు నిమిషాలు పెట్టి పూర్తిగా ఫ్యాన్ కింద పెట్టి చల్లార పెట్టేయాలండి. రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, రెడీ అయిపోయిందని చూపిస్తున్నాను. కలర్ఫుల్గా బాగుందండి. ఆయిల్ అన్నీ సరిపోయాయి. చూపించేదానికి చూడడానికి కూడా చాలా లుక్ బాగా కనపడుతుందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.